పాపముల చేత ఒకవేళ కూలిపోయామేమో, మళ్ళా నిలబడాలంటే ఎడ్లు లేకపోతే గోవులు గొర్రెలు అవేమీ కాదు, నీ అర్పణలో నీ కానుకలేం కాదు. కానీ మాటలు సిద్ధపరచుకో, పాపాలు ఒప్పుకో, ప్రార్థన చేయి, నీ స్థితి బాగుంటుంది, నీ పరిస్థితి బాగుంటుంది. ధాన్యంలా మొలుస్తావు, తామర పుష్పం అంత స్పీడ్గా వెళ్తావు. హల్లెలూయా. లెబనోను పర్వతాలు వేరు తనున్నట్లుగా, పర్వతాలకు వేరు ఉంటుందా? పర్వతాలకు తీసేస్తూ ఉంటారు కదా పర్వతాలని, మళ్ళీ అలా మొలుస్తాయి, మొలుస్తాయి మళ్ళా అవి మళ్ళా మొలుస్తాయట. స్తోత్రం. పేల్చేస్తారు కదా కొండల్ని, ఈ మెటలు గిట్టలు రోడ్లకి వాటికి వీటికి, అయినా కానీ మొలుస్తాయంట. అలాగే మరలా నీవు మొలుస్తా. లెబనోను పర్వతముల షారోను సొగసులు నీకు కలుగుతాయి. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పలే పూస్తాది. లెబనోను సౌందర్యం షారోనుకున్న అందం నీకు కలిగింది. మరలా నీవు ధాన్య ద్రాక్షారస వలె పుష్పిస్తావు, ఫలిస్తావు. హల్లెలూయా. ఇట్టి గొప్ప ఆశీర్వాదాలు మన జీవితాల్లో మనం పొందుకోవాలంటే దేవుని బిడ్డలారా, చక్కగా మాటలను సిద్ధం చేసుకుని పెదవులను సమర్పించండి. ఆయన కోరేది ఇదే, వీళ్ళనేది కూడా ఇదే. మా దగ్గర తప్ప ఏమి లేవు. బలులు కాదు, బలులు నువ్వు ఎలాగా కోరట్లేదు, నైవేద్యాలు ఎలా కోరట్లేదు, పెదాలు ఉన్నాయి. ఏమి ఇవ్వగలం ఇంక మనం? ఏమండి, ఏమన్నా తేగలరా? తెస్తారా? వెండి బంగారాలు తెస్తారా? ఆనాడు ఆహారం తెమ్మంటే తెచ్చేసారు. ఎవరు ఆహారం?